అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. తుపాకుల మోతలు, ఇంటి మీదకొచ్చే మిసైల్స్, గాల్లో ఎగురుతూ భయపెట్టే డ్రోన్లు, సైరన్లు, బ్లాక్అవుట్లు, కారు చీకట్లు, నిద్రలేని రాత్రులు. భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లోని నియంత్రణ రేఖ వెంబడి గ్రామాల్లోని ప్రజల పరిస్థితి ఇది. గత 19 రోజులుగా బిక్కుబిక్కుమంటూ భయంతో బతుకుతున్నారు. సీజ్ ఫైర్ తర్వాత అలజడి తగ్గి ప్రశాంత వాతావరణాన్ని చూస్తున్నారు. కానీ లోలోపల మళ్లీ ఏమవుతుందనే భయంతోనే ఉన్నారు. పహల్గాంలో ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కశ్మీర్లోని తీవ్రవాద శిబిరాలపై ఆపరేషన్ సింధూర్ చేపట్టింది. ఇందులో 100కు పైగా ఉగ్రవాదుల్ని మట్టుబెట్టింది. ఈ చర్యతో పాక్ నియంత్రణ రేఖ వద్ద భారీగా కాల్పులకు దిగింది. ఈ కాల్పులతో ఇరు దేశాల సరిహద్దుల్లో తీవ్ర ఉద్రిక్తతలు చోటు చేసుకుంటున్నాయి. దీంతో సైన్యం సరిహద్దు ప్రాంతాల్లో నివసిస్తున్న వారిని ఖాళీ చేయించింది. చాలా మంది ప్రజలు కట్టుబట్టలతో పిల్లలను తీసుకుని సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోయారు. మరికొందరు బంకర్లలో దాక్కున్నారు. అయితే రోజురోజుకు భారత్ కాల్పులను భారీగా పెంచడంతో ఇళ్ల మీదకి తూటాలొచ్చాయి. దీంతో సరిహద్దులు రక్తమోడాయి. సుమారు 20 మంది దాకా భారత పౌరులు చనిపోయారు. పదుల సంఖ్యలో గాయపడ్డారు. భారీగా నివాసాలు ధ్వంసమయ్యాయి. ఈ పరిణామాలతో సరిహద్దుల్లో ఉన్న గ్రామాల్లో తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. అయితే భారత్ పాకిస్తాన్ మధ్య శనివారం కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంతో ఆదివారం నుంచి ప్రశాంతమైన వాతావరణం నెలకొంది. Jammu Kashmir లో ఎలాంటి కాల్పులు లేకపోవడంతో ఆదివారం రాత్రి ప్రశాంతంగా గడిచింది. డ్రోన్లు, కాల్పులు, బాంబు దాడులు జరగలేదు. అటు రాజస్థాన్, పంజాబ్ సరిహద్దుల్లోని గ్రామాల్లో కూడా ప్రశాంతత కనిపించింది. ప్రస్తుతం బోర్డర్లో ప్రశాంతంగా ఉన్నా ఇప్పుడే స్వస్థలాలకు వెళ్లొద్దని సరిహద్దు గ్రామ ప్రజలను Jammu Kashmir యంత్రాంగం హెచ్చరించింది. పేలని షెల్స్ ఇంకా ఉంటాయని, వాటిని గుర్తించాల్సి ఉందని పేర్కొంది. అలాగే పాకిస్తాన్ కూడా శనివారం కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. అందుకే పరిస్థితులు పూర్తిగా కుదుట పడ్డాక వెళ్లాలని, ఊళ్లలో ఉండేవారు అప్రమత్తంగానే ఉండాలని సూచిస్తున్నారు.